Nandyal పట్టణం పద్మావతి నగర్లోని హోటల్ ఇంద్రప్రస్థ సమీపంలో ఆండ్రోమేడా సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయాన్ని అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ సుధాకర ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ సాజిదా బేగం మాట్లాడుతూ, housing loan, LAP loan, personal loan, business loan, mutual fund and insurance ఇలా అన్ని రకాల సేవలు ఒకే చోట అందించబడునని తెలిపారు. కార్యక్రమంలో నంద్యాల స్థానిక బ్రాంచ్ మేనేజర్లు మరియు రియల్ ఎస్టేట్ ప్రముఖులు హాజరయ్యారు.
All the very best, madam. New office opening. Andromeda, we are doing all kind of products. HL, home loan, OD, CC, almost all 165 banks and NBFCs, we are doing all the products. Okay, మీరందరూ బాగానే సపోర్ట్ చేయండి. మంచిగా బిజినెస్ చేస్తాం, మంచిగా పోదాం. Okay, all the very best, madam. Okay.
ఈ రోజు వచ్చేసి ఆండ్రోమేడా సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గర వచ్చేసి home loans, business loans, personal loans, ఏ ఏ తరహా అయినా లోన్స్ అనేవి మనం చేయడం జరుగుతుంది. Thank you.